పోలీసుల మొండి వైఖరి, పర్మిషన్ ఇస్తానని మోసం చేసిన కలెక్టర్ ఎస్పీ గారి మొండి వైఖరి, పర్మిషన్ ఇస్తానని మోసం చేసిన ఎస్పీ గారి మొండి వైఖరి.
కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళందరినీ వాళ్ళని ఢిల్లీ తీసుకుపోయి అక్కడ వారికి సపోర్ట్గా, గిరిజనులకు సపోర్ట్గా కూడా మేము అక్కడ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడే చాలా మంది మహబూబాబాద్ జిల్లాలో ఉన్న మాజీ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గిరిజన సంఘాల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒకటే మాట, ఇది గిరిజనుల సమస్య. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గిరిజనుల మీద వారి యొక్క భూములను దోచుకోవడం, లాక్కోవడం అని చేస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా అందరూ ఏకం కావాల్సిన సందర్భం ఇది. మహబూబాబాద్ లో ఎక్కువ గిరిజనులు ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా ఇక్కడ కేటీఆర్ గారిని ఇక్కడ తీసుకోరండి, మీ అందరం కూడా అక్కడ ఎక్కడైతే మన కొడంగల్ జరుగుతున్న దాని విషయంలో అందరిని కూడా సపోర్ట్ చేస్తామని చెప్పిన తర్వాత వారి యొక్క విజ్ఞప్తి మేరకు వాళ్ళ కేటీఆర్ గారిని రేపు పొద్దున మహబూబాబాద్ పట్టణంలోని ఎంఆర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా కోసం మేము ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న పొద్దున కూడా ఇక్కడ మనం జిల్లా పార్టీ తరఫున సత్యవతి రాథోడ్ గారు కావచ్చు, నేను కావచ్చు, రవీంద్ర గారు కావచ్చు, అందరం కూడా ఎస్పీ గారితో పలుమార్లు మాట్లాడి ఓ దరఖాస్తు ఇచ్చి రేపటి మహాధర్నాకు పర్మిషన్ ఇవ్వండి అని పెట్టడం జరిగింది. నిన్నటి నుంచి ఎస్పీ గారు మీ పనులు మీరు ఏర్పాటు చేసుకోండి, ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తే ఇది పెద్ద సమస్య కాదు అని చెప్పిన తర్వాత ఎస్పీ గారి మాట మేరకు మేము మధ్యాహ్నం కూడా రవీంద్రరావు గారు స్వయంగా ఎస్పీ గారిని కలిసిన తర్వాత గోహెడ్ మీ పని మీరు చూసుకోండి అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మహబూబాబాద్ జిల్లాలో ప్రతి గ్రామాన్ని కూడా వారికి, ఎందుకంటే సమాచారం కేటీఆర్ వచ్చే సమాచారం కూడా వారికి తెలియాలి కాబట్టి అందుకు సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ 5 గంటలకి దాదాపు ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శంకర్ నాయక్ గారు, రవీంద్రరావు గారు, సత్యవతి రాథోడ్ గారు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ గారు, ఇక్కడ మా మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, అందరం కూడా దాదాపు 5 గంటల నుంచి ఈ టైం వరకు కూడా కూర్చొని ఇప్పటికైనా ఆలోచించండి, కాంగ్రెస్ యొక్క అధిక నాయకులతోటి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారితో కావచ్చు, మంత్రులతో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యం, అందరూ ధర్నా చేసే హక్కు ఉంది. మా గిరిజనులకు ఏదైతే ఇబ్బంది అవుతుందో వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి వారిని ప్రత్యేకంగా మంచిగా రిక్వెస్ట్ చేసాం. కానీ ఎస్పీ గారు 2 గంటల నుంచి ఇప్పుడు చెప్తా అప్పుడు చెప్తా అనుకుంటా ఒక్క మాట చెప్పకుండా పర్మిషన్ రిజెక్ట్ చేసిండ్రు.
మా యొక్క స్పందన ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియాలి. మీరు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టాలని అనేక సంఘాలు, గిరిజన బిడ్డలు, అనేక ప్రజల విజ్ఞప్తి మేరకి కేటీఆర్ గారు రావాలి, ధర్నా చేయాలి. యావత్ తెలంగాణకి లగచర్ల గ్రామంలో జరిగిన ఆ విషయం పూర్తిగా అర్థం చేసుకోవాలి. ప్రజలపై చేస్తున్న రేవంత్ రెడ్డి దౌర్జన్యకాండ అర్థం కావాలనే ఉద్దేశంతో ధర్నా కార్యక్రమం పెడితే మాట ఇచ్చి ఇప్పుడు ఒక్క 10 నిమిషాల ముందు ఎస్పీ గారు మా మీద ఒత్తిళ్ళు ఉన్నాయి, మేము ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు. ఒకటే హైరానా, ఒకటే ఆగమైతారు. కాంగ్రెస్ ఇక్కడ ప్రజాప్రతినిధులు ఆ క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని ఎట్లొస్తాడు కేటీఆర్, ఖబర్దారు చూస్తాం అని చెప్పి డాంబికాలు పలికారు. మరి మీరు డాంబికాలు పలికే మొనగాళ్ళు అయితే పర్మిషన్ ఎందుకు ఆపమంటారే? ఓ రేవంత్ రెడ్డి, మొలకెత్తని అని కేసీఆర్ అంటున్నావు కదా.